ఆగు. నాకు సమాధానం చెప్పండి అబ్బా. దేనికి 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 నేను ఎక్కడి నుంచి వచ్చిన బ్రదర్? ఆగు బ్రదర్, ఆగండి అని చెప్పిన.
చెప్పండి, ప్రివెంటివ్ ఎందుకు చేయలేదు? వేరే వాళ్ళు వచ్చినప్పుడు అందరికీ దగ్గర వచ్చినప్పుడు దగ్గర ఉంటే ఎందుకు తీసుకొచ్చారు స్టూడెంట్స్ ని? అంటే కాంగ్రెస్ పార్టీ చెప్పింది చేస్తారా మీరు?
అయిపోతుందంటే దేనికి అసలు? ఆగు. అరే నాకు సమా
పార్టీ వాళ్ళని అరెస్ట్ చేసుకుంటే మేము అడ్డు చెప్పకపోలేదు. స్టూడెంట్స్ ఎందుకు చేస్తున్నారు? పార్టీ వాళ్ళని చేసుకోండి, స్టూడెంట్స్ ఎందుకు చేస్తున్నారు మీరు? స్టూడెంట్స్ సార్, నాకు చెప్పండి, రీజన్ చెప్పండి. నా వల్ల వచ్చిన ప్రాబ్లం ఏంటో చెప్పండి ఫస్ట్. నా వల్ల మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటో చెప్పండి. ప్రివెంటివ్ ఎందుకు చేస్తున్నారు? రాజు నాయక్ అడగండి, శంకర్ నాయక్ అడగండి, పార్టీ వాళ్ళని అరెస్ట్ చేసుకుంటే మాకు సంబంధం లేదండి. స్టూడెంట్స్ ఎందుకు అరెస్ట్ చేస్తున్నాడు? వచ్చి ఫ్రెండ్స్ తో మాట్లాడుకుంటుంటే ఎందుకు అరెస్ట్ చేస్తున్నాడు? ఎందుకంటే ప్రివెంటివ్ అంటాడు. ఏ రకంగా ప్రివెంటివ్ అన్న చెప్పాలి. చెప్పండి సార్, ఏ రకంగా ప్రివెంటివ్?
జాగృతి జాగృతి. బ్రదర్ కొంచెం ముందుకు కవర్ చేయండి.
అన్నా ముందుకెళ్ళన్నా, అన్నా ముందుకెళ్ళానా, అన్నా ముందుకెళ్ళి కవర్ చేయి. అక్క ఏందక్క మీరు కవర్ చేయడానికి వచ్చారా, ఇక్కడ ఉండేదానికి వచ్చారా?
సరబాకు స్వామి, నీకెందుకు గమ్ము కూర్చో నువ్వు.
ఏ
నా బండి ఇక్కడ ఉంది, మళ్ళీ నన్ను ఇక్కడనే దింపాలి.
నేను దింపుతా, నేను దింపుతా భయ్.
నేను ఎందుకు ఎక్కుతా సార్? ఫస్ట్ నేను ఎందుకు ఎక్కుతా చెప్పండి?
ప్రివెంటివ్ తీసుకుంటున్నాను నేను.
దేనికి
నువ్వు ఇక్కడ ఉంటే గొడవ అయ్యే అవకాశం ఉంది.
దేనికి గొడవ?
నాకు తెలుసు కాబట్టి
ఆగండి, నన్ను మాట్లాడి బ్రదర్, నువ్వు నెట్టకు, నాకు హెల్త్ ప్రాబ్లం ఉంది, నువ్వు నెట్టకు, నేను చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది చెప్తున్నా. మరి నేను మంచితనంగా చెప్తున్నా, నాకు ఇబ్బంది ఉంది, దయచేసి నన్ను టచ్.
ఒక్క నిమిషం. కూర్చో, మంచిగా కూర్చో భయ్.
ఎందుకు ఉంటున్నావు? ఎందుకు ఉంటున్నావు? వ్యాక్సిన్ మాట్లాడతావేంది? వ్యాక్సిన్ మాట్లాడతావేంది? కాదు, అరే నీ నాకు హెల్త్ ప్రాబ్లం ఉందంటే నాటకాలు తింటున్నారు మీరందరూ, నన్ను చంపేస్తారా? నన్ను చంపేస్తారా?
కూర్చోబెట్టు. చలో, ఏయ్ ఏయ్.
అన్న, మేము పోతున్నాం రండి. నేను ఎక్కడ పోతున్నారు?
మీరు చూపియండి అమ్మ, మీడియా చూస్తున్నారా? చూపియండి, మీరు ఇట్లా మీరు చూపియండి. ఎందుకు అబద్ధాలు చెప్తారు ఇట్లా?